కోమటిరెడ్డి బ్రదర్స్ కుల కుటుంబ రాజకీయాలు చేస్తున్నారని, నాకు భువనగిరి ప్రజల అభివృద్ధి కావాలని బూర నర్సయ్యగౌడ్ అన్నారు. నల్గొండ జిల్లా చండూరు మండల కేంద్రంలో బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చామల కిరణ్ కుమార్ రెడ్డిపై తాను ఎలాంటి ఆరోపణలు చేయలేదని, కోమటిరెడ్డి బ్రదర్స్ కావాలని రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన లక్ష్యం పేద ప్రజలకు మంచి భవిష్యత్ అందించడమే అని బూర నర్సయ్యగౌడ్ తెలిపారు.
భువనగిరి కావాల్సింది భవిష్యత్తు డెవలప్మెంట్. కానీ ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యే మంత్రి కావటానికి కాదు, ఆ ఎమ్మెల్యే ఏదైతే కుల రాజకీయం, కుటుంబ రాజకీయం చేస్తున్నాడు. నేను ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి గారిని నేను సూటి ప్రశ్న ఇస్తున్నా. మీరు పదే పదే బూర నర్సయ్య గౌడ్ కుల రాజకీయం, మత రాజకీయం చేస్తా అంటున్నా. నేను అడుగుతున్నా, మీరు పక్తు కుల కుటుంబ రాజకీయ వ్యక్తులు. మీరు దమ్ము ధైర్యం ఉంటే మీ అన్నగారు komatireddy venkatreddy గారు మంత్రి ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి ఉన్నారు. నాకు మంత్రి అని అడగవద్దు కదా. మా కైలాష్ నేత ఉంది ఇక్కడ, నేత ఇదే మన మునుగోడు కాన్స్టిట్యున్సీ సంబంధించిన వ్యక్తి, మంచి ఉద్యమ నాయకుడు, మంచి టాలెంట్ ఉన్నాడు. ఆయనకు భువనగిరి టికెట్ ఇవ్వాలి కదా, ఆయనకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి మంత్రి ఇవ్వాలి కదా. అదే మన బాలలక్ష్మి ఉంది, మన జనగాం కాన్స్టిట్యున్సీ భువనగిరి ఓ బీసీ బిడ్డ, ఆమెకి ఇవ్వాలి కదా. నువ్వే మంత్రి అవుతావు, నీకు మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే అవుతావు, నీ భార్య కొరకు ఎంపీ కొరకు టికెట్ చేస్తావు.